Hi friends, miwatechtelugu YouTube ఛానల్కి మీకు స్వాగతం. టెక్ ప్రియులకి నేను ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అందిస్తున్నాను. ఏంటంటే అది, మీరు ఇంకా Windows ten బేస్డ్ పీసీలు వాడుతున్నట్లయితే వెంటనే Windows లెవెన్కి అప్గ్రేడ్ అయిపోండి. లేకపోతే మీ పీసీని చెత్తబుట్టలో పడేయాల్సినటువంటి అవసరం వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ఎందుకు ఎందుకు ఇలా చేయాల్సి వస్తుంది అంటే దానికి సంబంధించిన విషయాల్ని తెలుసుకునేందుకు ఈ వీడియో పూర్తిగా చూడండి. microsoft ఒక కీలకమైన ప్రకటన చేసింది. తన సాఫ్ట్వేర్ అయిన Windows ten వాడుతున్నటువంటి వినియోగదారులకు తామిచ్చేటువంటి టెక్నికల్ సపోర్ట్ని రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాటికి నిలుపు చేయాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఎటువంటి సెక్యూరిటీ అప్డేట్స్ Windows టెన్కి microsoft నుంచి అందవు. ఇదే కనుక జరిగితే ఆ సాఫ్ట్వేర్ ఒక డెడ్ సాఫ్ట్వేర్తో సమానం. పీసీలు రన్ అవుతాయి కానీ దాంట్లో ఎటువంటి సెక్యూరిటీ ఫీచర్స్ ఉండవు, ఎటువంటి భరోసా కూడా ఆ సాఫ్ట్వేర్ మీద మనం పొందలేం. ఒకవేళ ఆ సాఫ్ట్వేర్తో కనుక మీరు ఏదైనా పీసీని రన్ చేస్తున్నట్లయితే అవి వైరస్లకి గురవచ్చు, హ్యాకింగ్ గురవచ్చు, డాటా థెఫ్ట్కి గురవచ్చు, ఇంకా ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సరే గురి కావచ్చు. సెక్యూరిటీ అప్డేట్స్ విండోస్కి చాలా ఇంపార్టెంట్. అటువంటి సెక్యూరిటీ అప్డేట్స్ కనుక మీ Windows టెన్కి అందుబాటులో లేకపోతే కనుక మీరు ఇంకా ఆ సాఫ్ట్వేర్ని వాడకపోవడమే మంచిది. అలాంటి పరిస్థితుల్లో మీ పీసీ చెత్తబుట్టలో పారేయాల్సి రాక మరి ఇంకేంటి చెప్పండి. ఒక టెక్నికల్ సంస్థ అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై మిలియన్ పీసీలు Windows ten సెక్యూరిటీ అప్డేట్ నిలుపు చేయడం వల్ల చెత్తబుట్టలో పడేయాల్సినటువంటి అవసరం వస్తుంది అని చెప్పేసి ఆ సంస్థ సర్వే చేసింది. అంటే microsoft యొక్క నిర్ణయం వల్ల ఏదైతే Windows టెన్కి సెక్యూరిటీ అప్డేట్స్ మనం నిలుపు చేస్తున్నామని ప్రకటించడం వల్ల రెండు వందల నలభై మిలియన్ పీసీలు నిర్వీర్యమైపోతాయి, నిరుపయోగం అయిపోతాయి. ఈ పీసీలన్నీ కూడా Windows లెవెన్కి అప్గ్రేడ్ చేసుకోవడానికి యోగ్యతగా లేని పీసీలు, అంటే హార్డ్వేర్ కంపాటబిలిటీ లేని పీసీలు అని అర్థం అన్నమాట. ఒకవేళ కనుక మీరు కనుక Windows ten పీసీని ఇంకా వాడుతున్నట్లయితే తక్షణం మీరు Windows లెవెన్కి అప్గ్రేడ్ అవ్వండి. ఒకవేళ మీ పీసీ కనుక హార్డ్వేర్ కంపాటబిలిటీ లేకపోతే, అంటే Windows లెవెన్కి ఇన్స్టాల్ చేయడానికి సరిపడా హార్డ్వేర్ ఫీచర్స్ సరిపడా లేకపోతే అప్గ్రేడ్ చేసుకోండి. మీ పీసీని ఒక ఐదు వేలతోటో పదివేలతోటో ర్యామ్ని, ప్రాసెసర్ని అప్గ్రేడ్ చేసుకుని Windows eleven ఇన్స్టాల్ చేసుకుని హాయిగా మీరు కంప్యూటింగ్ చేసుకోండి. ఒకవేళ మీ పీసీ కనుక Windows ten నుంచి Windows లెవెన్కి అప్గ్రేడ్ అవ్వడానికి హార్డ్వేర్ కంపాటబిలిటీ సరిపోదు అంటే కనుక రానున్న రెండు సంవత్సరాల్లో మీ పీసీ చెత్తబుట్టలో పారేయాల్సిందే అనే విషయం మాత్రం మీరు జ్ఞాపకం పెట్టుకోండి. వెంటనే ఆ పీసీని తీసేసి దాని స్థానంలో కొత్త పీసీని వేసుకోండి. రెండు సంవత్సరాల తర్వాత ఇష్యూ అనుకుంటాం కానీ మన సిస్టంలో డాటా సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమాచారం ఎంతో మనం స్టోర్ చేసుకుంటాం. ఆ స్టోర్ చేసుకుంటున్నటువంటి డాటా చాలా మనకి చాలా ఇంపార్టెంట్ కదా. కాబట్టి ముందు నుంచే మనం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీ పీసీ Windows tenth run అవుతున్నట్లయితే మీ పీసీకి microsoft సెక్యూరిటీ సపోర్ట్ నిలుపు చేసిన పీసీ రన్ చేసుకోవచ్చు, కానీ ఎటువంటి సెక్యూరిటీ ఉండదు, దానికి ఎటువంటి భరోసా ఉండదు, ఎటువంటి సమస్యలు వచ్చినా దానికి మీరే బాధ్యతలు అవుతారు. మరి microsoft ఏమైనా ప్రత్యామ్నాయాన్ని సూచించింది అంటే సూచించింది. microsoft ఒక ప్రత్యామ్నాయాన్ని సూచించింది. ఎందుకంటే ఎలాగంటే తన సెక్యూరిటీ ఫ్రీ సెక్యూరిటీ అప్డేట్ని నిలుపు చేసినప్పటికీ కూడా పెయిడ్ సెక్యూరిటీ అప్డేట్లను మాత్రం microsoft ఇంకొక రెండు సంవత్సరాల పాటు కొనసాగిస్తుంది. microsoft ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా మీరు పెయిడ్ సెక్యూరిటీస్ని పొందవచ్చు, పెయిడ్ టెక్నికల్ సపోర్ట్ని పొందవచ్చు. సెక్యూరిటీస్ లేదా సెక్యూరిటీ సపోర్టు, టెక్నికల్ సపోర్టు ఏదైనా సరే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పెయిడ్ టెక్నికల్ సపోర్ట్ మీరు పొందొచ్చు. అయితే దీని కాస్ట్ ఎలా ఉంటుంది అంటే ఇరవై ఐదు డాలర్ల నుంచి వంద డాలర్ల లోపు ఎంతైనా microsoft ఫిక్స్ చేయొచ్చు. ఇది ఎంతవరకు ఉంటుంది, windows టెన్కి ఎంత ఛార్జ్ చేస్తాము అని చెప్పేసి ఇంకా microsoft ప్రకటించినప్పటికీ గతంలో ఇలాగే Windows సెవెన్, Windows ఎయిట్ సాఫ్ట్వేర్లకి సెక్యూరిటీ అప్డేట్లని నిలుపు చేసినప్పుడు రెండు సంవత్సరాల పాటు వాళ్ళు దానికి పెయిడ్ సెక్యూరిటీస్ని అందజేశారు, పెయిడ్ టెక్నికల్ సపోర్ట్ని అందజేశారు. ఆ టెక్నికల్ సపోర్ట్ రేట్ల ప్రకారం ఇరవై ఐదు డాలర్ నుంచి వంద డాలర్ల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు నిపుణులు. ఎందుకంటే అప్పుడు కూడా ఇరవై ఐదు నుంచి డాలర్ల నుంచి స్టార్ట్ అయ్యి వంద డాలర్ల వరకు ఆ యొక్క సిస్టంల రేంజ్ని బట్టి, స్థాయిని బట్టి, కేటగిరీలను బట్టి వాళ్ళు పెయిడ్ టెక్నికల్ సపోర్ట్ని కొనసాగించారు. అంటే technical update means technical support. ఈ టెక్నికల్ సపోర్ట్లు మీరు పొందడం, ఇలా పెయిడ్ టెక్నికల్ సపోర్ట్లు మీరు పొందడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. సంవత్సరానికి మూడు నుంచి ఎనిమిది వేల రూపాయల లోపల మీరు ఖర్చు పెట్టి టెక్నికల్ సపోర్ట్ని పొందుతూ మీరు Windows ten రన్ చేసుకునే కన్నా ముందే ఓ పదివేలు పదిహేను వేలు పెట్టుబడి పెట్టి మీ పీసీని Windows eleven కంపాటబుల్గా మార్చుకుని దాన్ని మీరు వాడుకు లైఫ్ లాంగ్ వాడుకోవడం అనేటువంటిది ఎంతో ఉత్తమం. Windows త్వరలో Windows ట్వెల్వ్ని రిలీజ్ చేస్తుంది. అయినా మరికొన్ని సంవత్సరాల పాటు Windows లెవెన్కి తన సెక్యూరిటీ సపోర్ట్ని అందజేస్తుంది. ఎలాగైతే Windows eleven రిలీజ్ అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా long time security, free security అప్డేట్స్ని, free technical సపోర్ట్ని ఎలాగైతే microsoft అందజేసిందో అలాగే Windows eleven కూడా ఫర్ మోర్ ఇయర్స్ మీరు టెక్నికల్ సపోర్ట్ని టెక్నికల్ సపోర్ట్ని టెక్నికల్ అప్డేట్ని, ఈ సెక్యూరిటీ సపోర్ట్స్ని మీరు Windows నుంచి పొందగలుగుతారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీరు Windows ten పీసీని వాడుతున్నట్లయితే కనుక వెంటనే Windows లెవెన్కి అప్గ్రేడ్ అయిపోండి. మీరు Windows eleven కంపాటబుల్ పీసీ లేకపోయినట్లయితే పీసీని అప్గ్రేడ్ చేసుకోండి. మీ సిస్టమ్ సెక్యూర్గా ఉంచుకోండి, మీ సిస్టమ్ని కంటిన్యూస్గా వాడుకోండి. ఆ చెత్త పుట్టలో వేసే రెండు వందల నలభై మిలియన్ పీసీల్లో మీది కూడా ఒకటి అయ్యేలా మాత్రం చూసుకోకండి. తస్మాత్ జాగ్రత్త. ఇదండి ఈ యొక్క Windows ten సెక్యూరిటీ లేదంటే టెక్నికల్ సపోర్ట్ విషయం. మరో ఆసక్తికరమైన వీడియోతో నేను మీ ముందుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసుకోండి. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.